స్నేహితులారా, meeku telusa ఛానల్కి స్వాగతం. మీకు వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.
మనలో చాలామందికి ఇలాంటి అనుభవం ఎదురయ్యే ఉంటుంది. మనం ఒక ముఖ్యమైన మీటింగ్లో ఉంటాం, అన్నీ కరెక్ట్గానే మాట్లాడుతున్నాం అనిపిస్తుంది. కానీ ఎందుకో ఆ కనెక్షన్ మాత్రం ఏర్పడదు. అసలు మనల్ని ఎవరూ పట్టించుకోవట్లేదేమో, మనం అక్కడ లేనట్టే ఉన్నామేమో అని ఒక ఫీలింగ్ వచ్చేస్తుంది. మరి అదేంటో కొందరు మాత్రం చాలా తేలికగా సంబంధాలు పెంచుకుంటారు. ఇంకొందరు ఎంత ప్రయత్నించినా వెనికే ఉండిపోతారో. ఈ తేడా ఎందుకొస్తుంది? ఈ పజిల్కి సమాధానం మనం అనుకున్నంత సింపుల్ కాదు. ఇక్కడ సమస్య తెలివితేటలు లేకపోవడం అస్సలు కాదు. అసలు సమస్య ఏంటంటే అధికారం, ప్రభావం వెనుక కొన్ని అదృశ్య నియమాలుంటాయి. వాటిని అర్థం చేసుకోకపోవడమే అసలు కారణం. సరే, ఈ డైనమిక్స్ను బాగా అర్థం చేసుకోవాలంటే మనం ఒక 6 భాగాల ఫ్రేమ్వర్క్ని చూద్దాం. ఇది మనల్ని అదృశ్యంగా ఉండటం నుండి ప్రభావశీలంగా మారటానికి ఒక స్పష్టమైన దారి చూపిస్తుంది. ముందుగా మొదటి అడ్డంకి. చాలా నెట్వర్కింగ్ ప్రయత్నాలెందుకు ఫెయిలవుతాయంటే, స్నేహంగా ఉంటే చాలు అనుకోవడం ఒక పెద్ద పొరపాటు. వాస్తవానికి శక్తివంతుల ప్రపంచంలో సంబంధాలు ఏర్పడేది చిన్న చిన్న మాటలతో కాదు, మనం ఎంత విలువైన వాళ్లమనే అవగాహనతో. చూడండి, ఇక్కడే ఉంది అసలు తేడా. ఒకవైపు నెట్వర్కింగ్ అంటే అందరూ అనుకునేది, మరోవైపు అసలైన వాస్తవం ఏంటంటే అది ఒక సైకలాజికల్ గేమ్. ఈ ఆటలో మాటల కన్నా నిశ్శబ్ద సంకేతాలు, సరైన పొజిషనింగ్ ఇవే గెలుపుని నిర్ణయిస్తాయి. ఇదే చాలా కీలకమైన పాయింట్. అంటే అవసరం, ఆతృత లాంటివి మనం చెప్పకపోయినా మన బాడీ లాంగ్వేజ్ ద్వారా బయటపడతాయి. అవి మన కంట్రోల్ లేదనే సిగ్నల్ ఇస్తాయి. ఇంకా మనం ఒక్క మాట మాట్లాడకముందే మన ప్రభావాన్ని దెబ్బతీస్తాయి. సరే, ఇప్పుడు మనం సాధారణంగా చేసే 3 చాలా కాస్ట్లీ మిస్టేక్స్ గురించి మాట్లాడుకుందాం. శక్తివంతమైన వ్యక్తులు మనల్ని వెంటనే పక్కన పెట్టడానికి కారణమయ్యేవి ఈ నిశ్శబ్ద సంకేతాలే. ఈ 3 తప్పుల్లో ప్రతిదీ ఒక స్పష్టమైన మెసేజ్ పంపుతుంది. ఆతృత అనేది అస్థిరతను చూపిస్తుంది. ఇక స్వీయ దృష్టి అంటే మనం గురించి మనం ఎక్కువగా మాట్లాడుకోవడం వాళ్ల సమస్యలకు మనం పనికిరామని చూపిస్తుంది. షార్ట్ కట్ల కోసం వెతకడమంటే మనకు ఓపిక లేదని చెప్పినట్టే. వీటన్నిటినీ కలిపి చూస్తే వాళ్ల దృష్టిలో మనం ఒక హై రిస్క్, లో వాల్యూ పర్సన్గా కనిపిస్తాం. మరి ఈ తప్పుల్ని ఎలా సరిదిద్దుకోవాలి? దీనికోసం మాకియవెల్లి చెప్పిన ఒక పవర్ఫుల్ మెటఫర్ చూద్దాం. సింహం మరియు నక్క. ఎప్పుడు బలంగా నిలబడాలో, ఎప్పుడు సైలెంట్గా గమనించాలో తెలియడంలోనే అసలైన తెలివి ఉందని ఇది మనకు నేర్పుతుంది. చూశారు కదా, చాలామంది ఏదో ఒకే పద్ధతిలో ఉండిపోతారు. కాని అసలైన బలం ఈ రెండిటినీ బ్యాలెన్స్ చేయడంలోనే ఉంది. అంటే మన స్థానాన్ని నిలబెట్టుకోవడానికి సింహంలాంటి ధైర్యం, అలాగే పరిస్థితుల్ని అర్థం చేసుకోవడానికి నక్కలాంటి చాకచక్యం రెండూ అవసరమే. ఇది మన ఆలోచన విధానంలో రావాల్సిన ఒక ప్రాథమికమైన మార్పు. అంటే నాకు కావాలి అనే అవసరం నుండి ఏంటిది అనే నిజమైన జిజ్ఞాస వైపుకు మారటం.
ఈ చిన్న మార్పు ఏ సంభాషణలోనైనా పవర్ డైనమిక్ను పూర్తిగా మార్చేయగలదు. ఇక్కడ తేడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది కదా. ఆతృత అనేది ఒత్తిడిని సృష్టిస్తే జిజ్ఞాస ఆకర్షిస్తుంది. సరైన ప్రశ్నలు అడగడం ద్వారా వాళ్ల అవసరాలేంటో వాళ్లే బయటపెట్టేలా చేయొచ్చు. ఇలా ఎలాంటి ఒత్తిడి లేకుండా ప్రభావాన్ని సంపాదించవచ్చు. ఇక ఇది పొజిషనింగ్లో అత్యంత కీలకమైన మార్పు. అంటే అంచనాలతో వాళ్ల దగ్గరికి వెళ్లే వ్యక్తిగా కాకుండా విలువను తీసుకువెళ్లే వ్యక్తిగా మారడం. ఒక శక్తివంతమైన వ్యక్తి దృష్టిలో ఒక రిక్వెస్ట్ అంటే ఏంటో తెలుసా? అది వాళ్ల ఎనర్జీని లాగేస్తుంది. అందుకే వాళ్లు దాన్ని సహజంగానే అవాయిడ్ చేయడానికి చూస్తారు. దీనికి పూర్తి వ్యతిరేకంగా ఒక వనరు సిస్టమ్ సులభం చేస్తుంది. అందుకే అలాంటి వాళ్లని చుట్టూ ఉంచుకోవడానికి ఇష్టపడతారు. గుర్తుంచుకోండి, మన లక్ష్యం వాళ్ళని ఇంప్రెస్ చేయడం కాదు. మన లక్ష్యం సంబంధితంగా ఉండటం. ఎందుకంటే సంబంధితంగా ఉంటేనే మనల్ని గుర్తుంచుకుంటారు, వ్యవస్థలో ఒక భాగంగా చూస్తారు. అదే ఇంప్రెస్ చేయాలనుకుంటే మనం కూడా వందల మంది పోటీదారుల్లో ఒకరిగా మిగిలిపోతాం, అంతే. సరే, ఇప్పుడు మనం చివరి కానీ చాలా ముఖ్యమైన సూత్రానికొచ్చాం. అదేంటంటే, అధికారం ఎప్పుడూ తొందరపడి ఎవరితోనూ పంచుకోబడదు. అసహనమనేది ఒక వ్యక్తి అంతర్గత వృత్తంలో నమ్మదగినవాడు కాదని చెప్పే అతిపెద్ద సంకేతం. అంటే పెద్ద పెద్ద సంబంధాలు ఏర్పడటమనేది ఒక ఫిల్టరేషన్ ప్రాసెస్ లాంటిది. చాలా నెమ్మదిగా జరుగుతుంది. ఈ ప్రాసెస్ను వేగవంతం చెయ్యాలని చూస్తే అది వెంటనే మనల్ని డిస్క్వాలిఫై చేస్తుంది, అంతే. సరే, ఇప్పటి వరకు మనం చర్చించుకున్న విషయాలన్నింటినీ కలిపి ఒక సింపుల్ ఆచరణాత్మకమైన 5 దశల సిస్టమ్గా చూద్దాం. మరి అంతిమంగా మనం ఏం సాధించాలి? ప్రభావం యొక్క అంతిమ స్థితి అంటే ఒక కాంటాక్ట్ లిస్టులో పేరుగా ఉండటం కాదు, పనులు జరిగే వ్యవస్థలో మనం ఒక తప్పనిసరి భాగంగా మారటం. ఇది మనల్ని ఒక ముఖ్యమైన చివరి సత్యం దగ్గరకు తీసుకొస్తుంది. ప్రపంచం అందరికీ నచ్చాలని ఎక్కువగా ప్రయత్నించే వాళ్ళని కాదు, ఉపయోగపడే వాళ్ళని మాత్రమే గుర్తుంచుకుంటుంది.